హాయ్ అండి గ్రూప్ అడ్మిన్ వాసవి గారు అండ్ గ్రూప్ సభ్యులందరికీ హాయ్. వాసవి గారు, మీరు అమ్మమ్మ గారిల్లు అనే కాన్సెప్ట్ ఎంతో మంచి కాన్సెప్ట్ ఎన్నుకున్నారండి. మా చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తొస్తున్నాయి. Thank you so much అండి. ఈ బిజీ లైఫ్లో అన్నీ మర్చిపోతున్నాం మనము. అట్లాంటప్పుడు మీరు ఈ అమ్మమ్మ గారిల్లు అనే కాన్సెప్ట్తో మాకు అన్నీ గుర్తు చేయించారు. Once again thank you so much Vasavi గారు. అమ్మమ్మ గారిల్లు అనగానే ఎంతో సంతోషం అండి. మా అమ్మమ్మ తాతయ్యలకి ఎనిమిది ఎనిమిది మంది పిల్లలు, నలుగురు మగపిల్లలు, నలుగురు ఆడపిల్లలు. అయితే అందులో మా అమ్మ సెవెంత్ నంబర్. మా అమ్మకి ఐదు ఏడుగురు ఆడపిల్లలు, ఐదుగురము ఏడుగురు పిల్లలు, ఐదుగురం ఆడపిల్లలు, ఇద్దరు మగపిల్లలు. నేను సిక్స్త్ నంబర్. మా మామయ్యలకి అందరూ అందరికీ పిల్లలు, పెద్దమ్మలకి అందరి ఆడపిల్లలు మగపిల్లలు. మా మూడో పెద్దమ్మకి మాత్రం పన్నెండు మంది పిల్లలు. అందరు జోక్ చేస్తారు డజన్ అనేసి. అయితే హాలిడేస్లో అందరం కలిసి మా అమ్మమ్మ గారింటికి వెళ్ళే వాళ్ళము. మా పెద్దమ్మలు స్వీట్ హాట్, మా మమ్మీ కూడా స్వీట్ అట్లాంటివన్నీ చేసుకొని తీసుకొని అక్కడ వెళ్ళేవాళ్ళము. మా అత్తయ్యలు కూడా అమ్మమ్మ కూడా మాకు ఇష్టమైనవన్నీ చేసి పెట్టేవాళ్ళు. అక్కడ వెళ్ళిన తర్వాత బాగా ఎంజాయ్ చేసేవాళ్ళము. మా మామయ్య పిల్లలు, మా పెద్దమ్మ వాళ్ళ పిల్లలు, మేము అందరం కలిసి చాలామంది అయ్యేవాళ్ళము. మంచిగా బొమ్మల పెళ్ళి చేసేవాళ్ళము. చెక్క బొమ్మలతోని ఆడపిల్ల మగపిల్లాడు అనేసి పంతులు వేషం వేసేవాళ్ళము. బాగా భోజనాలని, కట్నాలని మా మా అత్తల దగ్గర, అమ్మమ్మ దగ్గర, మా పెద్దమ్మల దగ్గర, అమ్మ దగ్గర కట్నాలు తీసుకునే వాళ్ళము. ఆ వచ్చిన డబ్బుతో మంచిగా ఐస్ క్రీమ్లు కొనుక్కొని తినేవాళ్ళం మేము. మళ్ళీ టీచర్ ఆట ఆడేవాళ్ళము. టీచర్ టీచర్ అని స్కేల్ పట్టుకొని ఇలా ఇలా కొట్టడము చేయడము అట్లాంటివన్నీ చేసేవాళ్ళము. డాక్టర్ ఆట ఆడేవాళ్ళము. డాక్టర్ అని, పేషెంట్ అని, ఇంజక్షన్ ఇవ్వడం అనేసి, అట్లా ప్రిస్క్రిప్షన్ రాయడం అనేసి అవన్నీ బాగా ఆడుకునేవాళ్ళం. మళ్ళీ మా మామయ్య వాళ్ళు గార్డెన్కి తీసుకెళ్ళేవాళ్ళు తీసుకెళ్ళేవాళ్ళు సాయంత్రం టైంలో. అక్కడ గోళీలాట, గిల్లీ దండులు, బ్యాట్ బాల్, కబడ్డీ, ఖోఖో. మళ్ళీ ఒక సర్కిల్ ఇలా గీసేవాళ్ళము. అందులో ఆ చింత గింజలు పెట్టేవాళ్ళము. పెట్టి ఒక రాయి తీసుకొని ఇలా కొట్టేవాళ్ళం. కొడితే ఆ సర్కిల్ బయటకు వచ్చిన గింజలన్నీ మేము విన్ అయినట్టు. అలాంటి ఆటలన్నీ బాగా ఆడేవాళ్ళము. మళ్ళీ సుల్తాన్ బజార్లో ఆహ్, హనుమాన్ టెంపుల్ ఉంది. అక్కడికి కూడా తీసుకెళ్ళేవాళ్ళు. మా మామయ్య, అత్తయ్య, మా పెద్దమ్మ వాళ్ళందరం కలిసి వెళ్ళేవాళ్ళం. మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు కింగ్ కోటి అనమాట. ఇంగా ఇంట్లో మంచిగా ఆడేవాళ్ళం ఆటలన్నీ, ఇండోర్ గేమ్స్ అనేసి అష్టాచెమ్మ, పచ్చీస్, మళ్ళీ స్నేక్ అండ్ ల్యాడర్, వనగంతల పీట అట్లాంటివన్నీ బాగా ఆడేవాళ్ళం మేము. మళ్ళీ మా మామయ్య వాళ్ళు ఇలా వచ్చి ఇలా బ్యాక్ నుంచి కళ్ళు మూసేవాళ్ళు మాకు. మూసి నేను ఏ మామయ్యను అని అడిగేవాళ్ళు. మేము కరెక్ట్ చెప్తే ఒక చాక్లెట్ ఇచ్చేవాళ్ళు మాకు. అప్పుడు మేము ఎంతో హ్యాపీ అయ్యేవాళ్ళం. మళ్ళీ ఇంకా ఆకాశంలో నక్షత్రాలను చూపిస్తూ అవి కౌంట్ చేయమని చేసి చేయమని చెప్పేవాళ్ళు మా మామయ్య వాళ్ళు. అవి అలా అలా మినుకు మినుకుమని ఒకటి మినుకుమని అదృశ్యమయ్యేవి. అలా మాకు కౌంటింగ్ రాకనే పోయేది. అలాంటి గేమ్స్ ఆడి బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం మేము. మళ్ళీ హాలిడేస్లో మా అత్తమ్మలు, మళ్ళీ పెద్దమ్మలు, మా మమ్మీ వాళ్ళంతా కలిసి అప్పడాలనేసి, వడియాలు, పచ్చళ్ళు, తోతాపురి మ్యాంగోతోటి ఇలా తురిమి జామ్ చేసేవాళ్ళు. చాలా టేస్టీ ఉండేది. అది వన్ ఇయర్ వరకు నిల్వ ఉండేది బాగా. మళ్ళీ కచ్చి మ్యాంగోతోని తురిమేసి అందులో సాల్ట్ కలిపేసి సన్ పెట్టేసేవాళ్ళు జాడీలో ఎత్తి. వన్ ఇయర్ వరకు అది బాగానే ఉండేది. కర్రీస్లలో వేసుకోవచ్చు, లేదంటే మ్యాంగో పులిహోర చేసుకోవచ్చు. అలాంటివన్నీ హాలిడేస్లో మా అమ్మమ్మ గారి ఇంట్లో అందరు కలిసి చేసేవాళ్ళు. మళ్ళీ అందరు షేర్ చేసుకునేవాళ్ళు ఇవన్నీ. ఇలా అమ్మమ్మ గారి ఇంటి గురించి చెప్పాలంటే ఎంతో ఉంది వాసవి గారు. <laughs> మా చిన్ననాటి జ్ఞాపకాలన్నీ మరొకసారి గుర్తు చేసినందుకు thank you so much Vasavi గారు.